ఈరోజు మంది అడుగుతారు కార్యకర్తలు ముఖ్య నాయకులు సోదరుడు పార్టీ మారేడు మారేది కాబట్టి మీరు మారుతారు అనేది మొట్టమొదట దానికి ఎన్నికలకు ముందు కూడా చెప్పినాం పార్టీ మారుతారంటే మారామని చెప్పినాం ఇప్పుడు కూడా చెప్తున్నాం బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతాం కేసీఆర్ ఉన్న రోజులు పార్టీ ఉంటాం కేసీఆర్ గారు వెంబడే ఉంటామని చెప్పి స్పష్టంగా ముఖ్య నాయకులకు కార్యకర్తలకు తెలియజేస్తున్నాం ఈరోజు మంది అడుగుతారు కార్యకర్తలు ముఖ్య నాయకులు సోదరుడు పార్టీ మారేడు మారేది కాబట్టి మీరు మారుతున్నారు అనేది మొట్టమొదట దానికి ఎన్నికలకు ముందు కూడా చెప్పినాం పార్టీ మారుతారంటే మారామని చెప్పినాం ఇప్పుడు కూడా చెప్తున్నాం బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతాం కేసీఆర్ ఉన్న రోజులు పార్టీ ఉంటాం కేసీఆర్ రెంబడే ఉంటామని చెప్పి స్పష్టంగా ముఖ్య నాయకులకు కార్యకర్తలకు తెలియజేస్తున్నాం